రెండు తెలుగు రాష్ట్రాలు వరదలతో అల్లాడిపోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ఖమ్మం, ఆంధ్రలో విజయవాడ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. గత దశాబ్దంలో ఎప్పుడు చూడని పరిస్థితి ఈ రెండు జిల్లాల్లో కనిపిస్తోంది. దీంతో వరద బాధితులకు అండగా సినీ ప్రముఖులు ముందుకు వస్తున్నారు. హీరోలు కూడా భారీగా విరాళాలు ఇస్తున్నారు. ఇప్పటికే టాప్ హీరోలంతా విరాళాలు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఇండస్ట్రీ నుంచి ఒక్క హీరోయిన్ కూడా విరాళం ప్రకటించలేదు. కానీ ఒకే ఒక్క హీరోయిన్ మాత్రం ముందు వెనక ఆలోచించకుండా ఐదు లక్షలు విరాళం ఇచ్చేసింది. ఏపీకి రెండున్నర లక్షలు, తెలంగాణకు రెండున్నర లక్షలు విరాళం ఇచ్చింది. ఆవిడే Ananya Nagalla. నిజానికి Ananya Nagalla పెద్ద స్టార్డమ్ ఉన్న హీరోయిన్ కాదు. పదుల సంఖ్యలో సినిమాలు చేయలేదు. కోట్లకు కోట్లు రెమ్యూనరేషన్ తీసుకోవడం లేదు. కానీ ఎవరూ ముందుకు రాకపోయినా తాను మాత్రం తనకు చేతనైన సాయం చేసింది. అనన్యది పెద్ద ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ కాదు. చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో అనన్య ఫ్యామిలీ కూడా ఒకటి. సినిమాల్లోకి రాకముందు కూడా అందరూ అమ్మాయిలానే తాను కూడా జాబ్ చేసేది. సింపుల్ గా చెప్పాలంటే ఓ సాధారణ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ లానే ఉండేది అనన్య. కానీ ఆమె టాలెంట్ ఆమెను సినిమాల్లోకి తీసుకొచ్చింది. అలా అని సినిమాల్లో కోట్లకు కోట్లు సంపాదించిందా అంటే అదీ లేదు. కానీ పక్కవాడికి కష్టం వచ్చినప్పుడు తనకు చేతనైన సాయం చేసి స్టార్ హీరోయిన్స్ కంటే ఎక్కువ రెస్పెక్ట్ ఇప్పుడు పబ్లిక్ లో సంపాదించుకుంది అనన్య. తెలుగులో సినిమాలు చేసి కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్న స్టార్ హీరోయిన్లెవరూ కనీసం వరదల గురించి పోస్ట్ కూడా పెట్టలేదు. కానీ ఏకంగా ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కు డొనేట్ చేసి తాను అవుట్ సైడే కాదు ఇన్సైడ్ కూడా బ్యూటీనే అని నిరూపించుకుంది Ananya Nagalla.